Hi, welcome to show time. ఆమె అందంలో ఊర్వశి, నటనలో అభినయశ్రీ, బ్లాక్ అండ్ వైట్ కాలంలో కలర్ఫుల్ ఆర్టిస్ట్గా మెరిసిన కథానాయకి, కన్యాశుల్కం సినిమాతో హీరోయిన్గా ఎంటర్ అయి చిత్రసీమపై వెలిసిన ఇంద్రధనస్సు శారద. తెలుగు తెరను అభినయ వెలుగులతో నింపి తమిళ మలయాళ చిత్రాల్లో అగ్రతారగా నిలిచిన ఈ టాలీవుడ్ ఊర్వశి సినీ జర్నీ మీకోసం. సదరన్ మూవీస్ కి ఊర్వశిగా ఓ వెలుగు వెలిగిన శారద పదమూడేళ్లకే కన్యాశుల్కం సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. ఆ తరువాత సైడ్ రోల్స్, స్పెషల్ రోల్స్ వేసిన శారదకి హీరోయిన్గా ఫస్ట్ బ్రేక్ ఇద్దరు మిత్రులతో వచ్చింది. ఆ సినిమా మెగా హిట్ అవడంతో ఈ అభినయ ఊర్వశికి అవకాశాల వెల్లువ పెరిగిపోయింది.
టీనేజ్లోనే టాలీవుడ్లో అడుగుపెట్టిన శారద అసలు పేరు సరస్వతి. కన్యాశుల్కంతో తెలుగు తెరపై తెరంగేట్రం చేసిన ఈ ఊర్వశి కెరీర్ బిగినింగ్ అంతా సైడ్ రోల్స్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత హీరోయిన్గా మారింది. అలా కథానాయికగా ఆమెకు బిగ్ బ్రేక్ ఇచ్చిన సినిమా ఇద్దరు మిత్రులు. అక్కినేని సరసన చేసి నటనలో తనదో స్టైల్ అనిపించి మెప్పించింది. శారద సినీ కెరీర్లో ఇద్దరు మిత్రుల తర్వాత వచ్చిన హిట్స్ ఆత్మబంధువు, దాగుడు మూతలు, ఇలా వరుసగా వచ్చిన సక్సెస్తో దూసుకువెళ్లింది మహానటి శారద. అంతేకాదు, కరుణ రసానికి కేరాఫ్ అడ్రస్గా, చిలిపి పాత్రలకు చిరునామాగా, నవరసాలను పలికించగల నటిగా పేరు తెచ్చుకుంది మన కథానాయకి. ఇక శారద సినిమాలు ఆమె నటన తనకి అభినయ అందగత్తిగా పేరు తెచ్చింది.
టాలీవుడ్లో టాప్ హిట్ సొంతం చేసుకున్న శారద తెలుగు తెర నుంచి మాలీవుడ్లో ఎంటర్ అయింది. అక్కడ కూడా వరుసగా హిట్స్ రావడం, అలా విజయం పొందిన సినిమాలు మిగిలిన సదరన్ లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ అయి హిట్ అవడంతో స్టార్ హీరోయిన్గా మారిపోయింది శారద. అంతేకాదు, బాలీవుడ్లో కూడా బడా ఎంట్రీ ఇచ్చి అక్కడ సక్సెస్తో సలాం అనిపించుకుంది.
తెలుగు తెరపై టీనేజ్ గర్ల్గా ఎంటర్ అయి హీరోయిన్గా మెరిసిన శారదకి మలయాళంలో కూడా హిట్స్ లిస్ట్ పెద్దదే. మాలీవుడ్లో మెమరబుల్ మూవీస్ చేసి మూడుసార్లు వరుసగా ఊర్వశి అవార్డుని సొంతం చేసుకుంది. అటు నుంచి కోలీవుడ్, బాలీవుడ్లో కూడా బడా సక్సెస్ని పొందిన అరుదైన నటిగా హిస్టరీ క్రియేట్ చేసింది శారద.
నటనకు నడకలు నేర్పిన నటీమణులెందరో తెలుగు తెరపై వెలిగారు. అందులో అభినయ ఊర్వశి శారదది ఓ ప్రత్యేక స్థానం. సైడ్ రోల్స్ వేస్తూ స్పెషల్ రోల్స్ వరకు ఎదిగి హీరోయిన్గా వరుస విజయాలు సాధించింది. ఆ తర్వాత మూడుసార్లు జాతీయ నటిగా గుర్తింపు పొందిన నటి శారద. అలా ఆమెకు నేషనల్ అవార్డ్స్ తెచ్చిన సినిమాలు తులాభారం, స్వయంవరం, నిమజ్జనం.
శారద తులాభారం అనే మలయాళ సినిమాతో ఫస్ట్ నేషనల్ అవార్డుని సొంతం చేసుకుంది. ఆ తర్వాత వచ్చిన మరో మలయాళ మూవీ స్వయంవరం కూడా మెగా హిట్ అవటంతో మరోసారి శారదకి జాతీయ నటిగా గుర్తింపు వచ్చింది. ఇదే సినిమాను తెలుగు, తమిళ్, హిందీలో రిలీజ్ చేస్తే అక్కడ కూడా పెద్ద విజయాన్ని సాధించడంతో సౌత్, నార్త్ అని కాకుండా ఇండియాకే ఊర్వశిగా మారింది శారద. ఇక తెలుగులో శారద చేసిన నిమజ్జనం సినిమా ఆమెకు ముచ్చటగా మూడో నేషనల్ అవార్డు తెచ్చిపెట్టింది. అందాన్ని మించిన అభినయం, అభినందనలకు మించిన సత్కారం, ఇలా శారద సినీ కెరీర్ సక్సెస్ఫుల్గా రన్ అయింది. అంతేకాదు, నిమజ్జనంలో ఆమె నటనకి క్రిటిక్స్తో పాటు దర్శకుల నుంచి కూడా అభినందనలు వెల్లువలా వచ్చాయి.
మహానటి శారదకి నటనలో ఊర్వశిగా గుర్తింపు తెచ్చిన సినిమా బలిపీఠం. అందులో శోభన్ బాబు సరసన చేసిన పాత్ర ఆమె అభినయానికి ఓ మచ్చు తునక. అలాగే తోటరాముడు కూడా శారద సినీ జర్నీలో మర్చిపోలేని ఓ మధుర చిత్రం. ఈ రెండు సక్సెస్ఫుల్ సినిమాలే కాదు, మ్యూజికల్ హిట్స్ కూడా.
శారదకు తెలుగు తెరపై గుర్తింపు తెచ్చిన సినిమా బలిపీఠం. ఈ సినిమాలో బ్రాహ్మణ అమ్మాయి పాత్రలో నటించి మెప్పించింది. నిమ్నకులస్థుడిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇబ్బందులు పడే పాత్రలో శోభన్ బాబు సరసన ఆమె పలికించిన హావభావాలు శారదని ఊర్వశిగా మార్చాయి. ఈ సినిమా హిట్ అవటంతో శారద అగ్ర కథానాయికగా ఎదిగింది. శారద చేసిన సినిమాల్లో మరపురాని చిత్రాలెన్నో, అందులోనూ మ్యూజికల్ హిట్స్ మరెన్నో. ఇక కార్తీక దీపంలో కరుణరసాన్ని పండించి నవరసాలను తన హావభావాల్లో పలికించగల దిట్టగా వెండితెరనేలింది శారద.
సెవెంటీస్ ఎయిటీస్లో ఎవర్ గ్రీన్ రోల్స్ వేసిన శారద సెకండ్ ఇన్నింగ్స్లో స్పెషల్ రోల్స్తో కూడా మెప్పించింది. నారీ నారీ నడుమ మురారిలో గడుసరి అత్తగా, కిల్లర్లో మహిళా న్యాయమూర్తిగా, ఏవండి ఆవిడ వచ్చిందిలో శోభన్ బాబు భార్యగా, స్టాలిన్లో చిరుకి తల్లిగా, ఇలా నెంబర్ ఆఫ్ రోల్స్ చేసి సెకండ్ ఇన్నింగ్స్లో కూడా సక్సెస్ అయింది.
కథానాయికగా కమర్షియల్ కమ్ కళాత్మక చిత్రాలు చేసి మెప్పించిన శారద సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్తో మైమరిపించింది. తల్లిగా, అత్తగా ఇలా చెప్పుకుంటూ పోతే పాత్ర ఎలాంటిదైనా అందులో ఒదిగిపోయింది. అలా నారీ నారీ నడుమ మురారిలో సొగసరి అత్తగా పొగడ్తలకు పడిపోయే పాత్రలో ఆమె నటన నవ్విస్తుంది. ఓవైపు తల్లిగా, అత్తగా అభినయంలో సరికొత్తగా నటించి మెప్పించిన శారద ప్రతిధ్వని లాంటి సినిమాల్లో రఫ్ అండ్ టఫ్ పోలీస్ ఆఫీసర్గా కూడా నటించి అదుర్సనిపించింది. అదే టైంలో ఏవండి ఆవిడొచ్చింది లాంటి సినిమాలు చేసి నవ్వు తెప్పించింది. ఇలా టాలీవుడ్లో అందరూ అగ్ర హీరోలకి తల్లిగా చేసిన శారద.
ఇది టాలీవుడ్లో పుట్టి మాలీవుడ్లో ఫోకస్ అయి కోలీవుడ్, బాలీవుడ్లో బిగ్ హిట్స్ సొంతం చేసుకున్న నటి శారద సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.